మన రాష్ట్రంలో ఈరోజు పీ ఫోర్కు సంబంధించి ప్రభుత్వం ఒక సభను నిర్వహించింది. ఈ సభను నిర్వహించే సమయంలో కొంతమంది పేదవారితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారితో ముచ్చటించడం జరిగింది. ఆ ముచ్చటించేటప్పుడు ఒక పాపని ఈయన ప్రశ్నించాడు. ఏంటమ్మా నువ్వు అంటే ఎందుకు అడిగాడు అంటే, తండ్రి కొడుకు ఇద్దరు కష్టపడి ఆ పాపను చదివిస్తున్నారని అడిగినప్పుడు, మీ నాన్న మీ అన్న నిన్ను చదివిస్తున్నారు కదమ్మా, నువ్వు ఏమవుతాము అనుకుంటున్నావు అని చెప్పి నేను అడిగితే, నేను వైద్యం అంటే ఉద్యో డాక్టర్ చదివి పేదవారికి ఉచిత విద్య చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. అయితే ఈయన అప్రిషియేట్ చేసిండు, మంచిదే అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే పేదవారు ఉచిత విద్య చదువుకోవాలి అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వస్తే కొన్ని కొన్నిటిలో మొదలు తరగతి గదులు మొదలవగా మిగతా వాటిలో కూడా సీట్లు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెడికల్ సీట్లు ఇస్తాము అని అంటే, మేము ప్రైవేట్ పరం చేస్తున్నాము, మాకు అవసరం లేదు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి ఇప్పుడు ఈరోజు చెప్పినట్టుగా ఈ పేద విద్యార్థులు ఉచిత విద్య ఎలా చదువుకుంటారు అని చెప్పేసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు.